రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల భారాన్ని తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని సిపిఎం పార్టీ పట్టణ కమిటీ తెలిపారు. సోమవారం బద్వేల్ సుందరయ్య భవన్ సిపిఎం పార్టీ కార్యాలయంలో విద్యుత్ షాకుల పేరుతో పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్వేల్ పట్టణ కార్యదర్శి కె సీను మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదంటూనే వినియోగదారుల జేబులకు కత్తెర వేసే టైమ్ ఆఫ్ డే టర్ఫ్ విధానాన్ని చిరు వ్యాపారులకు సైతం అమలు చేస్తామని ప్రకటించడం దారుణమని ఆయన తీవ్రంగా విమర్శించారు. రోజువారీ డిమాండ్లను బట్టి ఛార్జీలు విధించే ఈ విధానాన్ని రాష్ట్రంలో విస్తృతంగా అమలు చేయడానికి ఈఆర్సీ అనుమతించడం దారుణమని ఆయన అన్నారు. సోలార్ విద్యుత్ యూనిట్ ఒకటి పాయింట్ తొంభై తొమ్మిదికి టెండర్లు పడిన రోజుల్లో సెకీతో రెండు పాయింట్ నలభై తొమ్మిది రూపాయలకి కొట్టామని ఒప్పందం తీసుకోవడం సరైనది కాదన్నారు. సెకీతో ఒప్పందం చేసుకోవడాన్ని తొలి నుండి సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుందన్నారు. సెకీతో ఒప్పందం వల్ల ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రజలు లక్ష కోట్ల రూపాయలు చెల్లించవలసి ఉంటుందని, ఇది మోయలేని భారం అవుతుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు అమర్చే కాంట్రాక్టర్ను అదానికి కట్టబెట్టారని ఆయన విమర్శించారు. యాభై తొమ్మిది లక్షల ఇరవై ఒకటి వేల మూడు వందల నలభై నాలుగు మీటర్లను బిగించవలసి ఉందన్నారు. ఈ విధానాన్ని అనుమతించవద్దని సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసిందన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలని, సెకీ ఒప్పందాలు రద్దు చేయాలని, టైమ్ ఆఫ్ డే విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ అధ్యక్షులు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు ముడియం చిన్ని, పి మోక్షమ్మ, నాగబాబు, శివ, రాయప్ప, శాఖ కార్యదర్శులు సుబ్బారాయుడు, కొండయ్య, పార్టీ సభ్యులు G Nagarjuna, P Srinivasulu, G Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలని, సెకీ ఒప్పందాన్ని రద్దు చేయాలంటూ, హాఫ్ డే విధానం రద్దు చేయాలంటూ ఉద్యమించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సుందరయ్య భవనం నందు బుక్లెట్ ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆదాని అంబానీకి ఈరోజు కట్టబెట్టడానికి విద్యుత్ ఒప్పందాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ప్రజలపైన భారాలు మోపే విద్యుత్ సవరణ చట్టాలను తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి ఒక ప్రయత్నం చేస్తే దాన్ని వ్యతిరేకించే విధంగా ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రజలకు చెప్పడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా గత ప్రభుత్వం ఏ విధంగా విధానాలు తీసుకొచ్చిందో అదే విధానాలు ఈరోజు కొనసాగించాలని చెప్పేసి కూడా ఒక ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ప్రజలపైన విద్యుత్ భారాలు మోపడం పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ఆదాని అంబానీకి విద్యుత్ షాకుల మీద షాకులు ప్రజలకు ఈరోజు ఇస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాను కూడా సిద్ధంగా ఉండమని చెప్పేసి తెలియజేస్తున్నాం. చిన్ని సిపిఎం పట్టణ నాయకులు బద్వేలు.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను, ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలు రద్దు ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలు రద్దు, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి, స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలి, రద్దు చేయాలి సెకీ ఒప్పందాన్ని, రద్దు చేయాలి సెకీ ఒప్పందాన్ని.
చేయాలి, చేయాలి, ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.